మూడు శాఖలకు వంద మంది విద్యార్థులకు ఒక్కటే మరుగుదొడ్డి. అపాయం జరిగినా కళ్ళు తెరవని అధికారులు, ఆందోళనలో విద్యార్థులు. హడావుడి ప్రయత్నాలు తప్ప సక్రమ నిర్ణయాలు తీసుకుని పర్యవేక్షణ అధికారులు. సంక్షేమ శాఖను భ్రష్టు పట్టించడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్న అధికారులు. ఇప్పటికైనా జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు స్పందించాలని demand. Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా గొలుగొండ మండలంలోని జోగుంపేట గ్రామంలో విచిత్ర పరిస్థితి నెలకొందని, ఇది అధికారులు కళ్ళు తెరిచేలా చేయడం లేదని జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎం అప్పలరాజు ఆరోపించారు. గత మూడు రోజులుగా గొలుగొండ మండలంలో జరుగుతున్న విచిత్ర పరిణామాలపై ఆయన స్పందించారు. హాస్టల్ విద్యార్థి మృతి చెందిన తర్వాత కూడా అధికారులు కళ్ళు తెరవకపోవడం దారుణమన్నారు. హాస్టల్ను అర్ధరాత్రి అర్ధాంతరంగా మార్చిన అధికారులు అప్పటి వరకు ఎందుకు కళ్ళు తెరవలేదని ప్రశ్నించారు. మార్చిన భవనంలో కూడా అంగన్వాడీ కేంద్రానికి, ప్రైమరీ పాఠశాలకి, ఎస్సీ బాలుర వసతి గృహానికి ఒకే ఒక్క మరుగుదొడ్డి ఉందనే విషయాన్ని ఎందుకు బహిర్గతం చేయలేదని ప్రశ్నించారు. తక్షణమే ప్రత్యామ్నాయ చర్యలు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నిస్తున్నారు. సక్రమ ఏర్పాట్లు చేయకుండా వార్డెన్ సస్పెండ్ అయినప్పటికీ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకుండా ఉన్నతాధికారులు ఊసలాడుకోవడం దారుణమైన చర్యగా పేర్కొన్నారు. విద్యుత్ శాఖ అధికారుల ద్వారా విద్యార్థి కుటుంబానికి రావాల్సిన సుమారు పది లక్షల ఆర్థిక సహాయం అందేలా సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు దృష్టి పెట్టకపోవడం దారుణమన్నారు. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ఆయన తెలిపారు. అనంతరం విద్యార్థులతోనూ పాఠశాలలో ఉపాధ్యాయులతోనూ ఆయన మాట్లాడారు. అక్కడ పరిస్థితులను ఇప్పుడు Tv eight vizag ద్వారా మీకు వివరించేందుకు ప్రయత్నం చేస్తున్నాం.
ఇది చూడండి, నిన్న ఇదే టాయిలెట్స్ అన్నీ చూపించాను మీకు వీడియోలో. ఇవన్నీ కూడా ఇటు ఇటువంటి వైర్లు అన్నీ ఉండి, ఏలబడిపోయి వైర్లన్నీ ఉండి, ఈ ట్యూబ్లైట్లు అవి బయట ఉండి, ఇవంతా కూడా ఈరోజు తీసేశారు, ఇవన్నీ తొలగించేశారు మనం చెప్పిన తర్వాత. ఈ ట్యూబ్లైట్లు అవి చూసారా, ఇవన్నీ కూడా చూపించారు కదా, ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా డిస్కనెక్ట్ చేశారు ఈరోజు, ఇవన్నీ తప్పించారు. ఇవన్నీ కూడా ఐరన్ డోర్లు. ఇగో మరుగుదొడ్ల పరిస్థితి చూస్తే ఇది మన సిబ్బందిని ఏమంటలేదు, కానీ మరి ఏఎస్డబ్ల్యూ గారు చర్యలు తీసుకునేటప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి హాస్టల్ మార్చానని అన్నారు. ఆ హాస్టల్లో అక్కడ అంటే బిల్డింగ్ ఒక అంగన్వాడీ సెంటరు అక్కడ నడుస్తుంది, ఒక ప్రైమరీ స్కూలు అక్కడ నడుస్తుంది. ఇప్పుడు మన హాస్టల్ని అక్కడ షిఫ్ట్ చేసిన పిల్లలు సుమారు అరవై మంది ఉన్నారు ప్రజెంట్, టోటల్ స్ట్రెంత్ తొంభై ఆరు. వీళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అందరికీ కలిపి ఒకటే బేసిన్ ఉందండి, మరుగుదొడ్డికి వెళ్ళడానికి ఒకటే బేసిన్ ఉంది. మిగతా అంతా జనరల్ టాయిలెట్స్ ఉన్నాయి. ఈ చిన్నపిల్లలు అదే వాడాలి, పెద్దలు అదే వాడాలి, అదే వాడాలి. మరి ఏ విధంగా మేడం గారు రాత్రి వచ్చారు, ఫోటో తీసుకున్నారు, ఆ హాస్టల్ మార్చేసారని చెప్పేసి వెళ్ళిపోయారు. అది కాదు, ఉదయం మీరు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఎలాగుంది పరిస్థితి అని ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ జువ్వల దేవుడి గారితో మాట్లాడాం. ఆ శానిటేషన్ కూడా రప్పించి కొద్దిగా ఏదో చేయమని చెప్పాం. నేను రాత్రి విలేకరులు కూడా అడిగారు మేడం గారిని, మరి అప్పారావు గారు మూడు సార్లు మీకు రిపోర్ట్ ఇచ్చినా మీరు వచ్చేటప్పటికి కంచి ఉందని హాస్టల్లో చూసినా మీరు ఏం చేశారని చెప్పి అడిగారు. అదేవిధంగా ఆ విద్యుత్ శాఖ ఏఈ ఆయనకు కూడా జనరల్ బాడీ మీటింగ్లో చెప్పినప్పటికీ కూడా మరి జనరల్ బాడీలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేశారో వాళ్ళైనా చెప్పాలి. ఏదేమైనప్పటికీ తూతూ మంత్రంగాన ఏదో ఎద్దీనిందంటే గంతలు కట్టేయండి అన్నట్టు, లేకపోతే ఏదో ఇటువంటి ఉమ్మిడితేడి పనులు మానేసి శాశ్వతమైన పనులు, ఆదివాసీల పట్ల నిజంగా మీకు గౌరవం ఉంటే కొద్ది మంచి పనులు చేయాలని చెప్పి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా నేను మమ్మల్ని కోరుతున్నాను. దాని మనతో పాటు ఏఎస్ఎఫ్ రాధాకృష్ణ గారు వచ్చారు. వారు కూడా ఇప్పుడు అదేవిధంగా మన ఫణీంద్ర వచ్చాడు. వాళ్ళు కూడా ఇప్పుడు మీతో మాట్లాడతారు. Thank you.